కాంపిటీషన్లో హెల్తీ కాంపిటీషన్ మంచిదన్నట్లు మన తెలుగు హీరోలందరూ సఖ్యతగా ఉంటూనే తమ రేసులో దూసుకుపోతుంటారు. కానీ అభిమానుల్లో ఈ హీరోల మధ్య పోలిక గురించి ఎప్పటికప్పుడు చర్చ కొనసాగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు దర్శకుల మధ్య కూడా ఈ పోలిక వస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఫామ్లో ఉన్న హీరోలలో క్లాస్ కథలను ఎంచుకుంటూ తన ఫ్యాన్ బేస్ పెంచుకుంటూ ఎదుగుతున్న hero nani అయితే తనకున్న అభిమానులను పుష్పతో మెంటల్ మాస్ ఎక్కించిన హీరో allu arjun. వీరి సినిమాల బిజినెస్ పరంగా ఇద్దరి మధ్య పోలిక లేనప్పటికీ ఒకే జనరేషన్కు చెందిన వారు కావడం ప్రధానంగా వీరి సినిమాల సక్సెస్లపై వీరి మధ్య పోలిక చూద్దాం. allu arjun తండ్రి ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ కావడం వల్ల రాఘవేంద్రరావు వంటి స్టార్ డైరెక్టర్, ప్రకాష్ రాజ్ వంటి స్టార్ నటుల కాంబినేషన్లో గంగోత్రితో సినీ రంగ ప్రవేశం జరిగితే ఏ సినీ బ్యాక్గ్రౌండ్ లేని నాని సహాయ దర్శకుడిగా కెరీర్ మొదలుపెట్టి అష్టాచెమ్మ అనే కామెడీ చిత్రంతో హీరోగా తన కెరీర్ మొదలెట్టాడు. ఇప్పటి వరకు 31 చిత్రాలలో నటించిన నాని 12 చిత్రాలు హిట్ మరియు బ్లాక్ బాస్టర్ చిత్రాలుగా నిలిస్తే, 22 చిత్రాలలో హీరోగా నటించిన allu arjun 11 చిత్రాలు హిట్ మరియు బ్లాక్ బాస్టర్ చిత్రాలుగా నిలిచాయి. నాని చిత్రాల సక్సెస్ రేషియో 38%గా ఉంటే allu arjun చిత్రాలు 50% సక్సెస్ అయ్యాయి. మొదటి నుండి మాస్ హీరోగా ప్రయాణం మొదలెట్టిన allu arjun ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా ఎదుగుతున్నాడు. మొదటి నుండి క్లాస్ హీరోగా ముద్రపడ్డ నాని ఇప్పుడిప్పుడే మాస్ హీరోగా అడుగులు వేస్తున్నాడు. భారీ బడ్జెట్ చిత్రాలతో పోలిస్తే చిన్న చిత్రాల సక్సెస్తోనే నిర్మాతకు ఎక్కువ లాభం చేకూరుతుంది. ఇప్పటికే hero nani నిర్మాతగా కూడా కొన్ని హిట్స్ సొంతం చేసుకోవడమే కాకుండా ప్రశాంత్ వర్మ లాంటి టాలెంట్ ఉన్న దర్శకుడిని ఫిల్మ్ ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. మరోవైపు తన తండ్రే నిర్మాత కావడంతో allu arjunకు ఆ అవకాశం లేకుండా పోయింది. allu arjun ఎక్కువగా స్టార్ దర్శకులతో మాత్రమే పనిచేస్తే hero nani ఎక్కువగా కథాబలం ఉన్న చిత్రాలలో కొత్త దర్శకులతో పనిచేశారు. అగ్ర దర్శకులందరితో పనిచేసిన allu arjun దర్శకధీరుడు రాజమౌళితో పనిచేసే అవకాశం రాలేదు. కానీ ఈగ చిత్రంతో నానికి ఈ అవకాశం లభించడం గమనార్హం. allu arjun చిత్రాలలో గంగోత్రి, ఆర్య, దేశముదురు, వేదం, జులై, ఎవడు, రేస్ గుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి, రుద్రమదేవి, సరైనోడు, అల వైకుంఠపురం మొదలగు 11 చిత్రాలు అభిమానులను అలరిస్తే hero nani అష్టాచమ్మ, అలా మొదలైంది, పిల్ల జమీందార్, ఈగ, భలే భలే మగాడివోయ్, కృష్ణగాడి వీర ప్రేమగాథ, నేను లోకల్, నిన్ను కోరి, జెర్సీ, శ్యామ్ సింగరాయ్, దసరా, saripodhaasanivaaram వంటి 12 సినిమాలు ప్రేక్షకులను అలరించాయి. allu arjun కన్నా hero nani వయస్సులో 2 సంవత్సరాలు చిన్నవాడు.